అనకాపల్లి జిల్లా నర్సీపట్నం విలేకరి ముసుగులో ఎస్టీ కులానికి చెందిన ఒక ప్రేమ జంటని వేధింపులకు గురి చేస్తున్నాడు. ఆ ప్రేమ జంట గత కొంతకాలం నుండి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం విలేఖరి ముసుగులో ఎస్టీ కులానికి చెందిన ఒక ప్రేమ జంటని వేధింపులకు గురి చేస్తున్నాడు. ఈ ప్రేమ జంట గత కొంతకాలం నుండి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. ఈ ప్రేమ జంట పెళ్లి విషయంలో ఇరువురి తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. వచ్చే సంవత్సరం జనవరిలో పెళ్లి చేసుకుందామని ముహూర్తాలు కూడా పెట్టుకున్నారు. కానీ మధ్యలో ఇరువురి కుటుంబాలకి సంబంధం లేని వ్యక్తి నర్సీపట్నం ప్రాంతానికి చెందిన ఒక విలేఖరి ఇద్దరిని తరచూ వేధింపులకు గురి చేస్తున్నాడు. దీనిపై ప్రేమికులు ఇరువురి కుటుంబ సభ్యులు కలిపి అనకాపల్లి ఎస్పీ ఆఫీసులో ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో నేడు ఎస్పీ ఆఫీస్ వద్ద బంధువులు ఆవేదన వ్యక్తం చేశారు. నర్సీపట్నంకి చెందిన విలేకరిపై వెంటనే అధికారులు చర్య తీసుకోవాలని బంధువులు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాకు దిగారు.
గట్టిగా చెప్పు, స్లోగా మాట్లాడు.
నమస్తే అండి, నేను సెగ్గి సంతోష్ కుమారి, గోపవరం గ్రామానికి చెందిన అమ్మాయిని. ఇలా ఈ అబ్బాయి పేరు భీమిరెడ్డి తరుణ్ రాజ్. ఇతను మా ఫాదర్ పాండరాజ్ గారు, ఆవిడ మా పెద్దమ్మ దేవి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈ అబ్బాయి నేను ప్రేమించుకున్నాం. ఈ అబ్బాయి పలానా బీసీ క్యాస్ట్, నేను ఎస్టీ క్యాస్ట్. ఇక్కడ ఆ అబ్బాయి తరపున వాళ్ళ నుంచి అందరూ ఒప్పుకున్నారు, మా తరపు నుంచి అందరూ ఒప్పుకున్నారు. కానీ ఇక్కడ ఒక మధ్య వ్యక్తి మా ఫ్యామిలీ విషయాల్లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు. అసలు అతనికి సంబంధం ఏంటి మా ఫ్యామిలీ విషయాల్లోకి ఇన్వాల్వ్ అవ్వడానికి? ఇలా అబ్బాయి తరపున వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా నా కోసం అసభ్యంగా చెప్పడం, మా క్యాస్ట్ కోసం అబ్బాయి దగ్గరికి వెళ్ళి చాలా చండాలంగా చెప్పడం చేస్తున్నారు.
అబ్బాయి ఎవరు? అబ్బాయి ఎవరు?
అబ్బాయి భీమిరెడ్డి తరుణ్ రాజ్. అతను నర్సీపట్నం చెందిన విలేకర్ ఈశ్వర్రావు, బనికుల ఈశ్వర్రావు. అతనికి అసలు మా ఫ్యామిలీలో జోక్యం చేసుకోవడానికి అతనికి అసలు సంబంధం ఏంటి? దీనికోసం మేము కేసు ఫైల్ చేసామండి, కానీ అసలు పట్టించుకోవట్లేదు. ఎలా అయినా మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుతున్నాము. ఇలా అతను నర్సీపట్నంలో ఉన్న అతను మీడియా సపోర్ట్ వల్ల చాలా ఇది చేస్తున్నారండి. మాకైతే అక్కడ ఏం న్యాయం జరగట్లేదు. ఎలా అయినా మాకు న్యాయం జరిగేలా చూడండి.